Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి పోలీస్ స్టేషన్లో కూతవేటు దూరంలో బుధవారం సాయంత్రం దంపతుల పంచాయతీ వ్యవహారంలో తలదూర్చి దాడికి పాల్పడి పారిపోయిన ఘటనలో ఐదుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు లక్షెట్టిపేట సిఐ నరేందర్ తెలిపారు.
నిన్న మన దండేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీ బిల్డింగ్లో ఆ, దగ్గర జరిగిన గొడవకు సంబంధించి, కేసుకు సంబంధించి ఈరోజు ఒక ఐదుగురు నిందితులను అరెస్ట్ చేయడం జరుగుతున్నది. ఇందులో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఈ నిన్న కంప్లైనెంటు ముత్యం కమలాకర్, ఇతను యాక్చువల్గా దోనూరు గ్రామం, ధర్మపురి మండలం. ప్రజెంట్ ఇతను ఈ యొక్క మంచిర్యాల్లో ఉంటున్నాడు సింగరేణి ఎంప్లాయీగా చేసుకొని. ఇతనికి రెండు వేల పదకొండు సంవత్సరంలో చుంచు తిరుమల, చుంచు లక్ష్మీనారాయణ బిడ్డ అయినటువంటి చుంచు తిరుమలతోటి వివాహం జరిగింది. వీళ్ళకు అప్పటి నుండి కూడా బాగానే ఉన్నారు. అయితే వీళ్ళకు యాక్చువల్గా పిల్లలు లేరు. ఆ విషయంలో గొడవలు జరుగుతున్నాయి గత రెండు సంవత్సరాల నుండి. దాని గురించి నిన్న పెద్ద మనుషుల సమక్షంలో ఇరు వర్గాలు పంచాయతీ పెట్టుకొని మాట్లాడుకునే క్రమంలో ఈ యొక్క చుంచు లక్ష్మీనారాయణ, ఎవరైతే ఈ అమ్మాయి ఉందో తిరుమల వాళ్ళ నాన్న చుంచు లక్ష్మీనారాయణ యొక్క ప్రోద్బలంతో ఈ యొక్క చుంచు జగదీష్ మరియు ఆ, అతని అనుచరులు కొంతమంది కలిసి ఈ యొక్క కంప్లైనెంట్ ముత్యం కమలాకర్ మీద మరియు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మీద దాడి చేసినారని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దీనిలో ఫిర్యాదు మీద ఇమీడియట్లీ మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. ఈ ఎంక్వైరీలో ఈ యొక్క చుంచు లక్ష్మీనారాయణ యొక్క ఆ, ప్రోద్బలంతో ఈ యొక్క చుంచు జగదీషు, అదేవిధంగా చుంచు రాకేషు, ఇతన్ని కూడా మంచిర్యాల కన్నూరు తేజ, తర్వాత దయగాం లక్ష్మీనారాయణ, పైడిపల్లి రాజకుమార్, అదేవిధంగా ఇంకా కొంతమంది ఈ దాడిలో పాల్గొన్నట్టు ఇప్పటి వరకు గుర్తించాము. దీనికి సంబంధించి నిన్న స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఐదుగురు అక్యూజులను మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా నిన్న ఏదైతే ఇక్కడికి వచ్చి ఈ యొక్క అఫెన్స్లో పాల్గొన్నారో దానికి సంబంధించిన రెండు వెహికల్లు, ఒకటి ఎర్టిగా వెహికల్, అది T S nineteen J double four five six అదొకటి. అదేవిధంగా ఒక Duster vehicle A P twenty eight D R two eight two eight, ఈ రెండు కార్లను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళను అరెస్ట్ చేసి మనం జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైతే ఇందులో ఉన్నారో ఇన్వాల్వ్మెంటు వాళ్ళను కూడా తదుపరి తదుపరి విచారణలో గుర్తించి వాళ్ళను కూడా వీలైనంత తొందరగా అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. Thank you.
ఇంకెంతమంది మీద ఏమన్నా
ప్రజెంట్ అయితే మనకు ఒక